క్రీస్తు వారు క్రీస్తు ప్రభు వారు ఆ శిలువ మీద పలికిన ఏడు మాటలు కూడా చాలా భక్తి శ్రద్ధతో ధ్యానించుకున్నాం. ఒక రోజు విశ్రాంతి దొరికింది శనివారం. తర్వాత ఆదివారం
పునరుద్ధానం.
ఎంతో సంతోషంతో పునరుద్ధాన పండుగ చేసుకున్నాం, ఈస్టర్ సండే. సో దేవుని ప్రియమైన బిడ్డలారా, యేసు ప్రభు వారు పలికిన మాటలు కానీ, అంతకుముందు తన చేసిన పరిచర్యలో చెప్పినటువంటి ఆ యొక్క సలహాలు కానీ, అద్భుతాలు కానీ, ఆశ్చర్యక్రియలు కానీ అవన్నీ కూడా మనందరికీ తెలిసినవి. జరిగిపోయినటువంటి చరిత్ర, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం జరిగినటువంటి చరిత్ర మనం జ్ఞాపం చేసుకున్నాం. లోక పాపమును మోసుకొని పో దేవుని గొర్రె పిల్ల ఆ రోజున గొర్రె స్థానములో మన పక్షముగా ఆయన మన పాపం నిమిత్తము ప్రభువారు పొందిన శ్రమలే కావచ్చు, నిందలే కావచ్చు, శిలువ మరణమే కావచ్చు, అది మన పక్షముగా పొందారు. కాబట్టి బిడ్లారా, మనము దుఃఖించాలి. నిజానికి తప్పు నేను చేస్తే శిక్ష యేసయ్య అనుభవించాలా అన్న ఆలోచన కలిగితే మన కళ్ళంట నీళ్లు రాకమాను. అయితే ఆయన దేవుని కుమారుడు కాబట్టి సమాధిని జయించి మరి ఆయన మూడవ రోజున సజీవుడై మహిమ శరీరముతో ఆయన లేచి ఉన్నాడు. ఆయన దేవుని కుమారుడు కాబట్టి తన చేస్తానన్న పని ఆయన చేశాడు, ఫినిష్ చేసుకున్నాడు, అందరికీ కనిపించాడు, కొన్ని సలహాలు ఇచ్చినాడు. పునరుద్ధానుడైన ప్రభువారు శిష్యులకు ఆయన అందరూ చూస్తుండగా పరలోకానికి ఆరోహణం అయిపోయింది ఆరోహణం అయిపోయింది. ఆయన ఇప్పుడు తండ్రి కుడిపార్శ్వం నుండి మన కొరకు విజ్ఞాపన ప్రార్థన చేస్తాడు. ఎవరి కొరకు? విశ్వాసుల కొరకు. ఆయన రెస్ట్ తీసుకుంటానికి వెళ్ళలేదండి. ఆయన ఇంకానూ దేవునికి రెస్టే లేదండి. నిన్ను కాపాడువాడు కునుకాడు, నిద్రపోడు. యుద్ధం యెహోవాది, ఆయన మన చుట్టూ కంచె వేసేవాడు. కాబట్టి ఆయన నిద్రించే దేవుడు కాదు, కునికే దేవుడు కాదు. ఇంకనూ యేసయ్య మన కొరకు విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. అయితే నాతోటి విశ్వాసులారా, దీని ద్వారా మనం గ్రహించవలసిన ప్రాముఖ్యమైనటువంటిది పునరుద్ధాన శక్తి ద్వారా మనం పొందవలసింది ఏమిటి అని అంటే, అపోస్తలుడు పౌలు కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పది వచనాలు మనం చదువుకున్నాం. ఏముంది అక్కడ బిడ్డలారా? మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకుడి. మనము క్రీస్తుతో కూడా లేపబడిన వారమైతే, ఇదేంటండి, ఇంకా మనం చనిపోలేదు కదా, ఇంకా మనం చనిపోలేదు కదా, చనిపోయిన తర్వాత కదా ఆయన రాకడలో ఎత్తబడతాము అనుకుంటూ ఉంటున్నామేమో. అది కాదండి, మనము బ్రతికి ఉండగానే, మనము బ్రతికి ఉండగానే, జీవిస్తూ ఉండగానే, మరణమును రుచి చూడక ముందే మనము పునరుత్థాన శక్తి లేక పునరుత్థాన అనుభవం మనం కలిగి ఉన్నాం. దేవుని ప్రియమైన బిడ్డలారా, ఈ పునరుత్థాన అనుభవం ఏమిటి అని అంటే పౌలు గారు చెప్పేది ఏంటంటే, పైనున్న వాటిని వెతుకుటి, ఆ తర్వాత అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. మనం వెతకటం ప్రారంభిస్తే మొట్టమొదటిగా మనకు కనిపించేది ఎవరండి అక్కడ? ఎవరు? లోకరక్షకుడైన క్రీస్తు ప్రభువారు. ఆ యేసయ్య తండ్రి కుడిపార్శ్వం నుండి ఆయన ఏం చేస్తున్నాడండి? మన కొరకు విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఆయన మన అనుభవంలోకి వస్తే మనం పైకి చూస్తే యేసయ్యని చూడాలి, పైకి చూస్తే దూతకోట సమూహాన్ని చూడాలి, పైకి చూస్తే సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం చూడాలి. బిడ్డారా, ఆ పైకి చూసే అనుభవం గనక మనం పొందుకోవాలంటే ప్రభువారు ఏ విధముగా పునరుత్థాన శక్తి పొందుకుని ఆరోహణమై వెళ్ళిపోయినాడు, మనము కూడా జీవించుచూ ఉండగానే పునరుత్థాన శక్తి మనం పొందుకోవాలి. అయితే ఈ పునరుత్థాన శక్తి పొందుకున్న మనము మనం చేయవలసింది ఏంటి? రెండో వచనము, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము దేవునితో కూడా దేవు జీ క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది.
పైనున్న వాటిని వెతకటానికే మనం క్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటాం. పరలోక రాజ్యము, మనం ఈ లోకంలో యాత్రికులం, పేతురు గారు చెప్తారు, మనం ఈ లోకంలో యాత్రికులం, పరదేశ పౌరులం. కొంతకాలం ఉన్న తర్వాత మన దేశమైన పరలోకానికి వెళ్ళిపోవలసినదే. కాబట్టి వాటిని వెతుకుచు భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకోకుండా ఉండాలి. అంటే భూ సంబంధమైనదంటే భోజనం చేయొద్దనా, ఉద్యోగం చేసుకోవద్దనా, పనులు చేసుకోవద్దనా, అవన్నీ ఉండాలి. దేవుని ప్రియమైన బిడ్డలారా, అవన్నీ చేసుకుంటూ మన మనసు ఎప్పుడు కూడా పైనున్న వాటి మీదనే మనసు పెట్టుకుంటే ఈ క్రిందన్నవి మనకు ఒక పెంటగా కనిపిస్తాయి, ఒక పెంటగా కనిపిస్తాయి. కాబట్టి ఈ విధంగా ఉంటే మీరు మృతి పొందితిరి అంటాడు. ఇదేంటండి, మేము ఇంకా బ్రతికే ఉన్నాం కదా, ప్రసంగం చేస్తున్నాం కదా, పాటలు పాడుతున్నాం కదా, మీరు మృతి పొందితిరి అంటాడు. ఏంటంటే దానికి మనందరికీ తెలుసు, మృతి పొందితిరి అంటే ఈ లోక ఆశలకు చచ్చిన వారు వలె ఉండాలి. షడ్రక్ మేషక్ అబేద్నెగోలే ఉన్నారు. వారు మరి ఎంతగా హెచ్చింపబడ్డారో, ఎంతగా దీవించబడ్డారో. అయితే దేవుని ప్రియమైన బిడ్డారా, ఆనాడు ఒక విగ్రహానికి మొక్కమన్నప్పుడు వారు మేము మొక్కము, మేము పైనున్న వాటిని వెతికే వారము, ఈ లోకములోని విగ్రహాలు కాదు మాకు కావలసింది అని వారు ధైర్యముగా చెప్పి, మేము చనిపోయినా పర్వాలేదు కానీ దానికి మేము మొక్కమని చెప్పినటువంటి వారిని అగ్నిగుండంలో పడేస్తే, ముగ్గును పడేస్తే ఎంతమంది కనిపించారండి? అక్కడ నలుగురు కనిపించారు. పైనున్న వాటిని వెతికే అనుభవం అలాంటిదే. ఎందుకంటే ఈ లోకంలో వచ్చే శ్రమలు ఎన్న తగనవి కాదు. మనం పైనుండి చూస్తుంటే క్రీస్తు తండ్రి కుడి పార్శ్వమున బంగారు వీధులు. ఇదిగో ఆయన అన్నారు పద్నాలుగు అధ్యాయం యోహాను సువార్తలో, మీ కొరకు పరలోకములో గృహాలు నిర్మిస్తున్నాను, మరలా నేను వస్తాను, నేనుండి స్థలంలో మీరు ఉండిలాగిన మరలా వస్తాను అంటున్నాడు. పరలోకములో గృహాలు మనకు కట్టబడుచున్నవి దేవుని ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ఈ లోకములో ఉన్నటువంటి ఆశలకు దురాశలకు చచ్చినోడు వలె ఉండాలి, చచ్చిన వారు వలె మనము ఉండాలి. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడినదబ్బా. మనం అనుకుంటూ ఉంటాం, చనిపోతానేమో ఇప్పుడు, నాకు ఆరోగ్యం బాగలేదు, చచ్చిపోతానేమో అని భయపడి విశ్వాసులు అనేక మంది ఉంటే వారితో ప్రభువారు మాట్లాడేది ఏంటంటే, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. హల్లెలూయా.
మనము ఈ లోకానికి చనిపోయినాము అన్న అనుభవంలో ఉంటే మన జీవము క్రీస్తునందు దేవునితో దాచబడి ఉన్నది. ఎంత గొప్ప విషయం అండి. ఆయన చిత్తము లేకుండా ఏ ఒక్క నరుడు బ్ర చనిపోడండి, బ్రతకడు కూడా. చూడండి, మన మధ్యలో నాగభూషణయ్య గారు ఉన్నారు. ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్కి వస్తున్నారు. ఎంత గొప్ప విషయం అండి. ఎంత వయసు వస్తున్నప్పటికీ కూడా ఎందుకు ఆయన జీవిస్తున్నాడు అని అంటే, బిడ్డలారా గమనించండి, ఫలించే చెట్టు కాబట్టి, ఫలించే స్వరము కాబట్టి, ఫలించే ఆలోచనలు కాబట్టి, పనికి వచ్చే పాత్ర కాబట్టి ఆయన దేవుడు బ్రతికిస్తున్నాడు. నరుడు ఆయుష్ డెబ్బై, అధిక బలం ఉంటే ఎనభై అన్నాడు. ఎవరన్నారండి? మోజెస్ గారు అన్నాడు. అన్న మోజెస్ నూట ఇరవై సంవత్సరాలు బ్రతికాడు. దేవుని ప్రియమైన బిడ్డలారా, మన భూషణ్ గారు కూడా అంత బలముతో మంచి స్వరముతో ఆయన స్తుతిస్తున్నారు కాబట్టి ఆయన దినములన్నీ కూడా దేవుని గ్రంథములు లిఖించబడి ఉన్నవి. ఆయన జీవము, మన జీవము కూడా ఆయనతోటి ఉన్నది. ఎందుకు ఉన్నది అని అంటే పనికొచ్చే పాత్రలుగా దేవుడు మనల్ని వాడుకోవాలని, పనికొచ్చే పాత్రలుగా దేవుడు మనల్ని వాడుకోవాలని. ఇప్పుడు Hebron Knight గారే ఉన్నారు. ఆ యవ్వన కుమారుడు, యవ్వన కుమారుడు వీధులంట మరి పెద్ద పెద్ద టౌన్లోని అనేక మంది ప్రజలు ఉన్న చోట సువార్తను ప్రకటిస్తున్నాడు. కాబట్టి ఆయన పేరుకి తగ్గట్టు నైట్ అంటే సైనికుడి వలె ఆయన పరిచర్య చేస్తున్నాడు. దేవుని ప్రియమైన బిడ్డలారు, ఎందుకో తెలుసా? ఈ లోకానికి చచ్చిపోయిన వారు ఇలాంటి వారు, ఈ లోకానికి చనిపోయిన వారు ఈ లో ఈ లోకంలో ఉండాలి. కానీ భౌతికమైన చావు కాదు, లోక ఆశలకు చనిపోయిన వారముగా ఉండాలని పరిశుద్ధాత్ముడు మనతోటి మాట్లాడుతున్నాడు. తర్వాత నాలుగవ వచనం చూడండి. మనము మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుతురు. గమనించండి, మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు, గమనించండి, క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఎత్తబడ్డాడు కదా, తండ్రి కుడిపార్శ్వం నుండి ప్రార్థిస్తున్నాడు కదా, ఆయన మరలా ప్రత్యక్షమవుతాడు, మరలా ఆయన మధ్యాకాశం దిగొస్తాడు. తదుపరి ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళీ భూమి మీదకి వచ్చి వెయ్యి సంవత్సరాలు పరిపాలిస్తాడు. ఈ యేసయ్య మరి మరి మన కొరకు ఆయన ప్రత్యక్షం అవుతున్నప్పుడు మనకి రక్షణ అనుభవం ఉన్నదా? రక్షణ అనుభవం ఉన్నదా? ఎవరు ఆయన ప్రత్యక్షతలో మరి పిలువబడతారు పిలువబడతారు ఎత్తబడతారు అని మనం ఆలోచిస్తే బిడ్డలారా, రక్షణ పొందిన వారు మాత్రమే, క్రీస్తునందు రక్షణ పొందిన వారు మాత్రమే, పాపక్షమాపణ పొందుకున్న వారు మాత్రమే, మరి వాళ్ళిక పాపము జోలికి పోక పవిత్రంగా జీవించిన వారు మాత్రమే ఆయన ప్రత్యక్షతలో ఆయనతో కూడా మనము మహిమపరచబడతామని వాక్యము తెలియజేస్తుంది. మరి దినాలు వృద్ధులమైన మనం పిల్లారా, వృద్ధులమైన మనము ఎప్పుడు ఏ క్షణాన్ని వెళ్ళిపోతామో తెలియనటువంటి వయసులో ఉన్న మనము మరి రక్షణ పొందుకున్నామా? చాలా ప్రాముఖ్యమైన విషయం. మనం రక్షణ పొందుకున్నామా? పాప క్షమాపణ పొందుకున్నామా? రెండవ రాకడకు ధైర్యంతో మనం ఎదుర్కొనుటకు సిద్ధపడి ఉన్నామా? బిడ్డలారా, ఈ సమయంలో పరిశుద్ధాత్ముడు మనతోటి మాట్లాడుతున్నాడు. మనము మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమై ఉన్నప్పుడు మీరును ఆయనతో కూడా మహిమందు ప్రత్యక్షపరచబడదు. ఎక్కడ ప్రత్యక్షపడతామంటే మనము కూడా మహిమ రాజ్యములో. ఎంత గొప్ప విషయం, ప్రత్యక్షపడబడతాం. కావున ఐదవ వచనం, భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కాముకత్వమును, దురాశను, విగ్రహారాధ అయిన ధనాపేక్షతో నువ్వు చంపివేయుడి. పిల్లరా, ఆ రాకడ ఉన్నాము కాబట్టి, ఆయన బిడ్డలము కాబట్టి దేవుని ప్రియమైన బిడ్డల గమనించండి, రకరకాల పాపాలు జాబితాలు ఇక్కడ రాయబడినది. జారత్వము, అపవిత్రత, కాము కామాతురత, దురాశ, విగ్రహారాధన మొదట ధనాపేక్షను చంపివేయడి. ఈలాగు ఈలాంటి ఇన్ని దురాశలు కలిగిన శరీరము మనకుంటే వాటిని చంపివేయమంటున్నాడు. చంపితే ఒక ప్రాణం ఉన్నది, వాటి మనల్ని శోధించడానికి అవకాశం లేదు. వాటిని చంపగలిగిన శక్తి మనకి ఉంటుందా అండి? ఖచ్చితంగా ఉందండి. గొలియాత్ ఎంత పొడవండి? ఆరు మూరల జానడంట. గొలియాత్ ఎంత అండి? నాలుగు ఐదు అంతే మూరలేమో. దేవుని ప్రియమైన బిడ్డారా, అంత పొట్టివాడు దేవుని ప్రియమైన బిడ్డారా ఎట్లాగా మరి ఆయనను చంపినాడు, గొలియాతును చంపినాడు. అట్లాగే మనము కూడా మనలో అపవిత్రములను అనగా జారత్వము, అపవిత్రతను, కాముఆతురత, దురాశ, విగ్రహాల, ధనాపేక్షను చంపివేయమంటున్నారు. ఎస్ఎంసిఏ మెంబర్స్ గా బిడ్డ మన వయసులో వృద్ధులమైపోతున్నాం. ఏ క్షణాన్ని విడిచిపెడతాం మనకు తెలియదు. కాబట్టి మనలో ఉన్నటువంటి దుర్గుణాలవన్నీ కూడా తీసివేసుకోమని పరిశుద్ధాత్ముడు ఈ దినాన్ని మనతోటి మాట్లాడుతున్నాడు. చూడండి, ఐదో వచనం చూడండి. కావున భూమి మీద మీ అవయములు అనగా జారత్వమును, అపవిత్రతలు ఇవన్నీ కూడా చంపివేయమని చెప్పిన తర్వాత వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చిన. ఒకవేళ ఆ విధంగా ఉంటే, విడిచిపెట్టకుండా వాటిని చంపివేయకుండా ఉంటే దేవుని ఉగ్రత మన మీద పడుతుందని వాక్యము చెప్తుందండి. అయితే బిడ్డలారా, ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించుడి. చూడండి, విసర్జించటం వేరు, విడిచిపెట్టడం వేరు. విసర్జించిన దానిని మనం మరల చూడము, ముక్కు మూసుకుంటూ ఉంటాం. విసర్జన వేరు, విడిచిపెట్టడం వేరు. మరలా దాని వైపు చూడము విసర్జిస్తే. విసర్జిస్తే బిడ్డలారా, మన జీవితాల్లో ఎలాంటివి మనలో ఉన్నవా? మనలో ఉన్నవా? ఏమిటవి? ఏమిటవి? జారత్వము, అపవిత్రతయు, కాముకత్వము, కామ్ కామ్ కామాతురతయు, దురాశయు, విగ్రహారాధన అయిన ధనాపేక్ష, వీటన్నిటినీ చంపివేయమంటున్నాడండి. ఇవన్నీ మనలో ఉంటే నరకము తప్పదు. ధనవంతుడు ఓ మంచి క్రైస్తవుడు అయి ఉండొచ్చు, ప్రజల చేత పొగడబడి ఉండొచ్చు, కానీ అతనికి రక్షణ లేదు. ధనము ధనము మీద, అధికారం మీద వ్యా వ్యామోహము కలిగిన వాడు కాబట్టి తన నరకములో పడ్డాడు. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, మన జీవితాల్లో ఎలాంటి ఉంటే వాటిని చంపివేయాలి, విసర్జించాలి. విసర్జిస్తామంటే మళ్ళా దాని వైపు చూడటానికి కూడా ఇష్టపడం మనం, విసర్జన. కాబట్టి బహు జాగ్రత్తగా మనం ఉండాలి. ఒకరితో ఒకడు అబద్ధమాడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరుచుతున్న నవీన స్వభావం ధరించుకొనుడి. నవీన స్వభావం ధరించుకోవాలి బిడ్డలారా. ఇలాంటి శరీర క్రియలు మనలో ఉన్నవారమైతే నేడు అనుకూలమైన సమయం. మనము ఇవన్నీ పొందుకోవాలంటే పునరుద్ధాన శక్తిని పొందుకోవాలి. పునరుద్ధాన శక్తి ఎప్పుడైతే మనలో పనిచేస్తూ ఉంటుందో, దేవుని ప్రియమైన బిడ్డారా, ఇక్కడ చెప్పబడినటువంటి శరీర క్రియలన్నిటినీ జయించగలము దేవుని యొక్క నూతన శక్తి చేత మనం నింపబడినప్పుడు బిడ్డారా, మనం ఈ విధంగా జీవించగలం. అయితే ప్రభువారు పునరుద్ధానుడైనాడు, చాలా గొప్ప విషయం.
అయితే ఈ పునరుద్ధానుడైన వాణ్ణి ఆ రోజుల్లో శిష్యులు కూడా రాలేదండి చూడటానికి. ఆయన లేస్తానని ముమ్మారు చెప్పినాడు, అయినా వారు ప్రాణ భయం చేత ఎక్కడో దాక్కున్నారు. అయితే ఇద్దరు స్త్రీలు వచ్చి చూస్తే ఆయన అందులో లేడండి. బయటకు వచ్చిన తర్వాత ప్రభువారే కనిపించి మీకు శుభము కలుగునుగాక అన్నాడండి. దేవుని ప్రియమైన బిడ్డలారా, శిష్యులకి లేనటువంటి ఆలోచన వీరికి కలిగింది. వెళ్ళి కనీసం సమాధినైనా చూసొద్దామని వెళ్తే వారు ఆశ్చర్యపోయారండి. సమాధినే కాదని చూచింది, లే తిరిగి లేచిన యేసయ్యను చూశారండి. బిడ్డలారా, మనకు అలాంటి ఆలోచన కలిగి ఉంటుందా? వేకునే లేచి వెళ్ళారు వాళ్ళు స్త్రీలు. బిడ్డలారా, పురుషులైన శిష్యులు అక్కడక్కడ దాక్కున్నారు. బిడ్డలారా, ఎంత అద్భుతాలు చూచారో వాళ్ళు, క్రీస్తు పలికిన మాటలు ఎన్ని విన్నారు, అయినా వారు లోకాన్ని భయపడి దాక్కున్నారు. మనము కూడా మనము పుట్టినప్పటి నుంచి ఎన్నో వాక్యాలు వింటున్నాం, అన్ని అద్భుతమైనటువంటి దీవెనలు పొందుకుంటున్నాం. అయితే దేవుని ప్రియమైన బిడ్డలారా, మనము ఆ పునరుద్ధాన శక్తి అనుభవం పొందుకున్నామా? పునరుద్ధాన శక్తి అనుభవం పొందుకుంటేనే ఈ లోకాన్ని జయించగలము. అంధకార సంబంధమైన శక్తులను మనము పారద్రోలగలం. బిడ్డలారా, వృద్ధాప్యంలో ఉన్న మనం ఏ విధంగా మనం జీవిస్తున్నాము? ఈస్టర్ పండుగ చేసుకున్నాము, అయిపోయింది. ఇక మొన్నటి నుంచి మరి మామూలుగానే జీవిస్తున్నామా? మళ్ళా మనలో ఎవరికైనా పవిత్రమైన దయగల తండ్రి నా ప్రభు పవిత్రత కలిగి జీవించటానికి నిర్ణయం తీసుకున్నారా? లేకపోతే మామూలుగానే జీవిస్తున్నామా యథావిధిగా? లేదండి బిడ్డలారా, లేదండి. ఆ విధంగా ఉండటానికి వీలు లేదు. మనము సంపూర్ణముగా మారాలి, పైనున్న వాటిని వెతకాలి, తండ్రిని చూడాలి, కుమారుని చూడాలి, మన కొరకు కట్టబడి ఇండ్లను చూడాలి. అబ్బా, ఎంత అద్భుతమైనటువంటి దీవెనలు మనకి పరిశుద్ధాత్ముడు మన కొరకు కుమారుని ద్వారా తండ్రి అయిన దేవుడు మనకి అనుగ్రహించి ఉన్నాడండి. కాబట్టి దేవుని ప్రియమైన బిడ్డలారా, ఆయన పునరుద్ధానం పొందటం గొప్ప విషయం కాదు. ఆయన దేవుని కుమారుడు, సర్వశక్తిమంతుడు కాబట్టి, సృష్టికర్త కాబట్టి, ప్రాణం పెట్టుటకును దాన్ని తిరిగి తీసుకున్నటకును అధికారము కలదని ఆయన చెప్పినాడు కాబట్టి ఆ విధంగా చేసినాడు. ఏది గొప్పదో తెలుసా? మనము పునరుద్ధాన శక్తిని పొందుకోవాలి. చనిపోయిన తర్వాత తిరిగి లేచినది కాదు, బ్రతికుండగానే మనము దేవుని ప్రియమైన బిడ్డలారా ఆ పునరుద్ధాన శక్తిని పొందుకుంటానికి ఇష్టపడి జీవిస్తున్నామా? రేపేమి సంభవిస్తుందో తెలియదు. దినములన్నీ గతించిపోతున్నవి. మనమంతా ఏ క్షణాన్ని వెళ్ళిపోతామో మనకు తెలియదు. ఎక్కడికి వెళుతున్నాము? సిద్ధపరిచిన పరలోకానికి వెళ్తున్నామా? సాతాను కొరకు సిద్ధపరిచిన నరకములకు వెళ్తున్నామా అన్న సత్యం ఈ వయసులో ఉన్న వాళ్ళు బహు జాగ్రత్తగా మనం ఆలోచించుకుంటూ ఉండాలి నాయన, ఆలోచించుకుంటూ ఉండాలి. ఆ అందులో జీవించాలి, అందులో జీవిస్తూ ఉండాలి. ప్రభునందు పైనున్న వాటిని మనం వెతికి ఆ వాటిలో మరి జీవించాలన్న కోరిక మనం కలిగి ఉండాలి. కాబట్టి నరులారా తిరిగి రండి అనే ఆలోచన పరిశుద్ధాత్ముడు వాక్యం ద్వారా రాయించినాడు. తిరిగి రండి అని ఎప్పుడైతే చెప్తున్నాడో మనం అక్కడి నుంచి వచ్చామన్న సత్యాన్ని మనం గుర్తెరగాలని దేవుడు మనతోటి మాట్లాడుతున్నాడు. కాబట్టి వృద్ధులమైన మనం ఏ ఒక్కరము కూడా శరీరాశలతో ఉండకున్నట్లు పునరుద్ధాన శక్తి పొందుకొని పైనున్న వాటిని వెతుకుచు ఏ క్షణాన పిలువబడతామో మనకు తెలియదు. కాబట్టి ఆ పరలోకముల కొరకు సిద్ధపడటానికి మనందరి పేర్లు ఆ గ్రంథంలో లిఖించబడి ఉండటానికి పరిశుద్ధాత్ముడు మనందరికీ సహాయం చేసి నడిపించి భద్రపరిచి కాపాడి ఆయన రాకడలో ఎత్తబడే కృప అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise Lord.